అధిక శాంతానం జుట్టు వీక్కుందన్నట్టు ఈ నడమ రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటోళ్ళు చాలా మంది రూల్స్ పురాగా మర్చిపోయినట్టే చెప్తున్నారు. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్లు మాట్లాడొద్దు, చాటింగ్లు చేయొద్దు అని ట్రాఫిక్ రూల్స్ పెట్టినా ఆ రూల్స్ను అవతల పక్క చెవులకెళ్ళి బయటికి పంపి ఇవతల పక్క చెవుల సెల్ ఫోన్లు పెట్టుకొని ఇయర్ ఫోన్లు పెట్టుకొని పక్కోనికి సైడ్ ఇస్తలేరు, ఎనుకొని హారన్స్ అప్పుడు పట్టించుకుంటలేరు. ఇక వాళ్ళ పోకడ వాళ్ళదే, వాళ్ళ ముచ్చట వాళ్ళదే. డ్రైవింగ్ చేసేది చేస్తూనే ఉన్నారు, ఫోన్ మాట్లాడేది మాట్లాడుతూనే ఉన్నారు. అసంటోళ్ళు చేయబట్టి వాళ్ళకే కాదు తోటోళ్ళకి కూడా డేంజర్ అయినాయి. అవి అందుకే ఇప్పటిదాకా చూసి చూడనట్టున్న పట్నం పోలీస్ సింహాలు ఇప్పటి సంది ఓ పట్టు పట్టబోతున్నాయట. ఇప్పటిదాకా ఓ లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండు పట్నం పోలీస్ కమిషనర్ సజ్జనార్ సారు. మొన్ని నడమనే ఛార్జ్ తీసుకొని మళ్ళా ఇన్నొద్దులకు కాకి బట్టలు దొడిగిండు కదా సారు. ఇక వచ్చుడొచ్చుడే పట్నంలో సెల్ ఫోన్ డ్రైవింగ్ కేసుల పని పట్టాలని ఫిక్స్ అయినట. మరి పానాలకు మించిన పని ఏముంటుందో ఆ ఫోన్లలో గానీ సజ్జనార్ సార్ పెట్టిన ఈ పోస్టుకు మంచి రెస్పాన్సే వస్తుంది సోషల్ మీడియాలో. పనిలే పని నెంబర్ ప్లేట్లు పెట్టుకోకుండా తిరిగే టూ వీలర్లను, హెల్మెట్లు మెయింటైన్ చేయనోళ్ళను ఓ పట్టుబట్టమని కొందరు చెప్తే, ట్రాఫిక్ రూల్స్ తప్పేటోళ్ళ ఫోటోలను ఎవ్వలైనా అప్లోడ్ చేసేటట్టు ఓ వెబ్సైటో యాపో పెట్టమని ఇంకొందరు, ఎవ్వలి లైన్లలో వాళ్ళు నడిపేటట్టు డిసిప్లిన్ మెయింటైన్ చేపియమని ఇంకొందరు సలహాలు ఇస్తున్నారు సార్కు. మరి సీఎంలు పీఎంలు అంతా బిజీగా రోడ్ల మీద సెల్ ఫోన్లలో బిజీ ఉండే అన్నలు ఇప్పటిదాకా నడిచిందేమో కానీ ఇప్పటి సంది కష్టమవుతుంది పైలం. మరి అసలే కఠిన చర్యలు ఉంటాయట. మరి ఉన్న రూల్సే స్ట్రిక్ట్గా అమలు చేస్తారా, కొత్తగా ఇంకేమన్నా కండిషన్స్ పెడతారా అనేది తెలియదు. ఇంకా అంత బాగే ఉంది కానీ ఆన్లైన్లోనే బుకింగ్లు, జర్నీల దందా నడుస్తున్న క్యాబులు, ఆటోలు, బైకుల పరిస్థితి ఎట్లా? ఫోన్లలో మ్యాపులు చూడకుండా ఇయర్ ఫోన్స్ పెట్టుకోనో పెట్టుకోకుండానో కాల్స్ మాట్లాడుకుంటే వాళ్ళ దందాలు ఎట్లా నడుస్తాయి అని డౌట్కు క్లారిటీ లేక కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ ముచ్చటెరికైన పబ్లిక్ అంతా.